ఈ వీడియోలో మనం ట్రామా, ఒత్తిడి, దుఃఖం, ఆందోళన, అలసట వంటి వాటి వల్ల సోరియాసిస్ ఎలా కలుగుతుందో తెలుసుకోబోతున్నాం. కేవలం సోరియాసిస్ మరియు గట్ మైక్రోబయోమ్ లోపం గురించి తాజా పరిశోధనలను మాత్రమే కాకుండా సోరియాసిస్ సమస్యకు సాధ్యమైన పరిష్కారాలను కూడా ప్రతిపాదించబోతున్నాం. హాయ్ అందరికీ, నేను Dr. Chanu Dasari, గట్ మైక్రోబయోమ్ లోపం వల్ల కలిగే వాపును తగ్గించడంలో నిపుణుడిని అయిన శస్త్రచికిత్స నిపుణుని. కేవలం 6 వారాల్లో లక్షణాలను తగ్గించడానికి నా ప్రత్యేకమైన విధానం మైండ్ గట్ ఇమ్యూనిటీ మెథడ్ అని పిలువబడుతుంది. ఇది గత దశాబ్దంలో వేలాది మంది రోగులకు సహాయపడింది. మీరు mdclinic.comను సందర్శించడం ద్వారా మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఇప్పటికే నా ఇతర వీడియోలు చూసిన వారు ఉంటే, నేను సోరియాసిస్ వల్ల కలిగే వాపుకు మూల కారణాన్ని గుర్తించి ప్రమాద కారకాలను తగ్గించడంలో బలమైన వాదనదారునని మీకు తెలుసు. నా చాలా వీడియోల్లో సోరియాసిస్ వల్ల కలిగే వాపుకు ప్రధాన కారణమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని ఎలా నివారించాలో వివరిస్తూ అత్యంత సాంకేతిక శాస్త్రీయ అధ్యయనాల గురించి మాట్లాడాను. మనకు ఇప్పటికే తెలుసు, మన ఇమ్యూన్ సిస్టంలో 80% భాగం గట్లోనే ఉంటుంది. అలాగే మన ప్రేగుల్లో ట్రిలియన్ల సంఖ్యలో బ్యాక్టీరియా కూడా ఉంటాయి. మీరు ఇటీవల న్యూస్ స్టాండ్స్లో కొన్ని మ్యాగజైన్లు తీసుకున్నట్లయితే దుహకం గట్ ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది వంటి వ్యాసాలు మీరు చూస్తారు. ప్రఖ్యాత వైద్య సంఘాలు కూడా సోరియాసిస్ వంటి పరిస్థితుల్లో కనిపించే గట్ మైక్రోబయోమ్ లోపానికి స్ట్రెస్, ట్రామా ముఖ్యమైన కారణాలు అని వివరిస్తూ పత్రికలు ప్రచురించాయి. స్పష్టంగా స్ట్రెస్, ట్రామా, దుహకం, డిప్రెషన్, ఆందోళన, అలసట వంటి వాటిని కొన్నిసార్లు కొలవడం కష్టం. అందుకే ఈ వీడియోలో ఇలాంటి ప్రతికూల భావోద్వేగ స్థితులు మన దృష్టికోణం మరియు ప్రస్తుతంలో మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఇక్కడ లక్ష్యం గతంలోని లోతైన చీకటి రహస్యాలను అన్వేషించడం లేదా మీ పెంపకం గురించి విశ్లేషించడం కాదు. అది థెరపిస్టులు మరియు కౌన్సిలర్లు చేసే పని. ఇక్కడ లక్ష్యం ట్రామా, స్ట్రెస్, ఆందోళన, అలసట ఇవన్నీ ప్రస్తుత రోజుల్లో మన ఆరోగ్య నిర్వహణకు ఎలా సహకరిస్తాయో అవగాహన కల్పించడం. మేము ఇటీవల మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీకి ఒక పూర్తి మాడ్యూల్ను జోడించాము. ఇందులో ప్రతిరోజు మీరు స్వయంగా లేదా మెంటర్ లేదా కోచ్ సహాయంతో చేయగలిగే కోచింగ్ వ్యాయామాలు ఉంటాయి. ఇవి ప్రతికూల భావోద్వేగ స్థితులు మరియు స్ట్రెస్పై మీ అవగాహనను పెంచడంలో సహాయపడతాయి. అద్భుతమైన విషయం ఏమిటంటే నా క్లినిక్ సభ్యులు మా బృందంతో చాలా దగ్గరగా పనిచేస్తారు. దీని ద్వారా ఈ ప్రభావాలను పరిష్కరించడంలో సహాయపడతారు మరియు తక్కువ సమయంలోనే వారు అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధిస్తారు. అయితే మనం ప్రారంభిద్దాం. మనం ఎందుకు ట్రామా, స్ట్రెస్, ఆందోళన మరియు ప్రతికూల భావోద్వేగాల గురించి మాట్లాడుతున్నాం? ప్రముఖ వైద్యులు మరియు రచయితలు ట్రామా కారణంగా 80% కంటే ఎక్కువ దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్ జరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇదిలో జీర్ణక్రియ లోపం, ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు భావోద్వేగ స్ట్రెస్ కూడా ఉన్నాయి. ట్రామా వల్ల స్ట్రెస్ వస్తుంది, అది ఇన్ఫ్లమేషన్కు దారితీస్తుంది. ఇది గట్ మైక్రోబయోమ్ లోపం మరియు ఆటోఇమ్యూనిటీకి కారణమవుతుంది.
కొన్ని అధ్యయనాలు ట్రామా అనుభవించిన వ్యక్తుల్లో కొన్ని ఆటో ఇమ్యూన్ వ్యాధుల సంభవం దాదాపు 7 రెట్లు అంటే 700% పెరుగుతుందని కూడా అంచనా వేస్తున్నాయి. అది చాలా ఎక్కువ మరియు దీని అర్థం జీవన అనుభవం ఇన్ఫ్లమేషన్కు కారణంగా జన్యుపరంగా ఉన్నదానికంటే ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంది. మీరు ట్రామా మీను ప్రభావితం చేయదని అనుకుంటే ట్రామా రెండు రకాలుగా వస్తుందని గుర్తుంచుకోండి. మొదటిగా పెద్ద ట్రామా ఉంటుంది. ఇది పెద్దతో ట్రామా. ఈ రకమైన ట్రామాలో నిర్లక్ష్యం, తీవ్రమైన పేదరికం, జాతి వివక్ష, వేధింపులు, లైంగిక దుర్వినియోగం, కుటుంబ సభ్యుడి మరణం, భావోద్వేగ మరియు శారీరక దుర్వినియోగం, వైద్య ట్రామా, విడాకులు వంటి విషయాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఒక నిర్దిష్టమైన, గుర్తించదగిన, బాధాకరమైన మరియు అధికంగా ప్రభావితం చేసే జీవిత సంఘటనకు ఆటోమేటిక్ స్పందన మరియు మైండ్ బాడీ అనుకూలతను కలిగి ఉంటారు. ఇది బాల్యంలో లేదా పెద్ద వయసులో కూడా జరగవచ్చు. తర్వాత చిన్న టీ ట్రామా ఉంటుంది. ఇది చిన్న అక్షరతో ట్రామా. ఇవి మరింత సూక్ష్మంగా, తక్కువ గుర్తుండిపోయే, సాధారణంగా కనిపించే సంఘటనలు. బహుశా అది మీరు ఎలా పెరిగారు అన్నదానిలో ఉండొచ్చు. అందులో మీ సాంస్కృతిక నమ్మకాలు, మీ తల్లిదండ్రులు ఏమి విలువ ఇస్తారు అన్నది ఉంటుంది. చిన్న అక్షరతో ట్రామా అనేది దుర్వినియోగం లేదా అధికంగా బెదిరింపు లాంటి దేనీ లేకపోయినా మీలో మీరే విడిపోయిన అనుభూతి కలిగించేది. ఇది మీ చుట్టూ ఉన్నవారితో మీరు ఏర్పరచుకున్న భావోద్వేగ సంబంధాల నుంచి వస్తుంది. ఈ రకమైన ట్రామా దాదాపు అందరినీ ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు, ఎక్కువగా పిల్లలను మంచి ప్రవర్తనకు ప్రశంసిస్తారు, చెడు ప్రవర్తనకు దూరంగా ఉంచుతారు. దీనివల్ల పిల్లవాడికి నేర్పించేది ఏమిటంటే వారు మంచి పనులు చేసినప్పుడు మాత్రమే ప్రేమించబడతారు. నెగటివ్ భావోద్వేగాలు లేదా ప్రవర్తనను చూపినప్పుడు అంతగా ప్రేమించబడరు. బహుశా మనం చిన్నప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు లేదా మన తల్లిదండ్రులను ఆకట్టుకునే పనులు చేసినప్పుడు ఎక్కువ శ్రద్ధను బహుమతిగా పొందేవాళ్లం. కానీ మనం తప్పు ప్రవర్తన చేయడం, ఏడవడం, తిరుగుబాటు లేదా నెగటివ్ భావోద్వేగాలను వ్యక్తపరచడం జరిగితే మన తల్లిదండ్రులు మనలను నిర్లక్ష్యం చేశారు, శిక్షించారు, నేర్పరిచారు లేదా అవమానపరిచారు. ఇది చాలా సాధారణమైన విషయమే. మరొక ఉదాహరణ ఏమిటంటే మనం ఒక భౌతికవాద, మూలధనవాద సమాజంలో జీవిస్తున్నాం. అంటే మనం రోజంతా పనిచేస్తూ వస్తువులు కొనుగోలు చేయడానికి, డబ్బు సంపాదించడానికే శ్రమిస్తాం. మన శక్తి, శ్రద్ధ అంతా వనరులు సంపాదించడంపైనే కేంద్రీకరిస్తాం. అందువల్ల ఆ విధమైన పని పిచ్చి, హస్టిల్ మెంటాలిటీని మనం ప్రశంసిస్తాం. మరొక ఉదాహరణ ఏమిటంటే మనం ఇతరులను బాధించకూడదు, మర్యాదగా ఉండాలి, మన బాధ్యతలు, కర్తవ్యాలను నెరవేర్చాలి, ఇతరులను నిరాశపరచకూడదు అని పెంచారు. ఇది కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రమే కాకుండా సహోద్యోగులు మరియు సామాజిక పరిచయాలను కూడా కలిగి ఉండవచ్చు. కాబట్టి మనం నిజంగా చేయాలనుకోని విషయాలను చేయడం అనివార్యంగా జరుగుతుంది. ఉదాహరణకు ఇతరులను సంతోషపెట్టడం వంటి వాటిని. ఇది కొన్ని రకాల సంబంధ డైనమిక్స్కు లేదా మన సమయాన్ని మొత్తం పని కార్యక్రమాలు, సామాజిక బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు నెరవేర్చడంలో గడిపేలా చేస్తుంది.
ఈ పనులు చేయకపోతే మనకు తప్పు చేసినట్టు అనిపిస్తుంది. దానివల్ల ప్రతికూలమైన ఫలితం వస్తుందని భావిస్తాం. కానీ వాస్తవానికి ఇది మనం మనతో మనం కలిగి ఉన్న అనుసంధానం లోపాన్ని ప్రతిబింబిస్తుంది. మన లోపల ఏర్పడిన దృష్టికోణం ఏమిటంటే, ఇతరుల నుండి ప్రతికూల స్పందన వస్తే మనం ప్రేమకు అర్హులు కాదని, ప్రేమించబడే విలువ మనకు లేదని భావిస్తాం. అసలు మనం మనతో మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, పరిస్థితి ఏదైనా మనం ప్రేమకు అర్హులమే అని, మన నిజమైన అవసరాలు, కోరికలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదని. మన నిజమైన స్వభావానికి మనం అంతగా దూరమైపోయి మన నిజమైన అవసరాలు ఏమిటో కూడా తెలియని స్థాయికి మనను మనం ప్రాముఖ్యత ఇవ్వకుండా పోతే మన దృష్టికోణం కోల్పోతాం. పిల్లలకు తరచుగా కొన్ని భాగాలు మాత్రమే ఆమోదయోగ్యమైనవని, మరికొన్ని కాదు అని సందేశం అందుతుంది. ఇది వ్యక్తిలో విడిపోవడాన్ని కలిగిస్తుంది. కోపంగా ఉండే పిల్లలకు ప్రేమ దక్కదు. మంచిగా ఉండటం తల్లిదండ్రుల ఆమోదాన్ని తెస్తుంది. కానీ జీవితంలో తర్వాత నువ్వు బాగా చేయగలిగినప్పుడు మాత్రమే ప్రేమించదగనవాడివని అనిపించవచ్చు. అంటే పరిపూర్ణత కోసం పరితపించడం, కఠినమైన పాత్రలతో మమేకమవడం, నీలోని మరింత బలహీనమైన భాగాలను వదిలిపెట్టడం. దాంతో నువ్వు భయంకరమైన ఒప్పందం చేసుకున్నట్లవుతావు. నీ శారీరక, భావోద్వేగ రక్షణ కోసం నువ్వు ఎవరో, నువ్వు ఎలా అనిపించుకుంటావో వాటిని వదిలిపెడతావు. ఇది పెద్ద వయసులో కూడా కొనసాగుతుంది. నేను మీతో ఒక వ్యక్తిగత కథను పంచుకోవాలనుకుంటున్నాను. నేను శస్త్రచికిత్స రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము చాలా గంటలు పని చేసేవాళ్లం. వారానికి 80 నుంచి 100 గంటలు. కొన్నిసార్లు మేము 36 గంటలు నిద్ర లేకుండా నిరంతరం పనిచేసేవాళ్లం. మరికొన్నిసార్లు 12 గంటలు విరామం లేకుండా ఆపరేషన్ రూమ్లో ఉండేవాళ్లం. ఇది కొన్ని రోజులు లేదా నెలలు మాత్రమే కాదు, ఇది సంవత్సరాల తరబడి కొనసాగింది. అలాంటి అనుభవంతో నా ఆకలి, దాహాన్ని పట్టించుకోకుండా పని చేయడం నేర్చుకున్నాను. నిద్రలేమితో కూడా పని చేయడం నేర్చుకున్నాను. నా సొంత కుటుంబ సభ్యుల సామాజిక ప్రణాళికలు, భావోద్వేగ అవసరాలను కూడా పట్టించుకోకుండా ఉండడం నేర్చుకున్నాను. ఒకరోజు మొత్తం మూత్ర విసర్జన చేయకుండా ఉండడం కూడా నేర్చుకున్నాను. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఈ రకమైన అనుభవం ఆరోగ్యానికి మంచిది కాదని. నిజంగానే కాదు, కానీ శస్త్రచికిత్స వైద్యుడిగా మారాలంటే నేను నన్ను నేను ఇలాంటి బాధలకు, దుర్వినియోగానికి లోనవ్వాల్సి వచ్చింది. కొంతమంది నన్ను అంకితభావంతో ఉన్నవాడినని అంటారు, ఇంకొంతమంది నన్ను నిస్వార్థుడిగా లేదా సహనశీలుడిగా అంటారు. కానీ ఇవన్నీ గాయాన్ని భరించడాన్ని మృదువుగా చెప్పే మాటలే. నేను మాత్రం నన్ను నన్ను నమ్మించుకున్నాను. నేను శస్త్రచికిత్స వైద్యుడిగా మారి రోగులపై ఆపరేషన్ చేయగలిగితే నా జీవితానికి మరింత విలువ వస్తుంది, ఎందుకంటే అలాంటి పని చేయగలిగేవారు చాలా తక్కువ మంది అని. సారాంశంగా, ఈ నిర్దయమైన లక్ష్యాన్ని సాధించడానికి నేను దుర్వినియోగం, గాయాల సంస్కృతిని అంగీకరించి అంధంగా పాల్గొన్నాను. దాని ఫలితం ఏమిటి? బాగుంది. నాకు విజయవంతమైన వృత్తి, శస్త్రచికిత్స ప్రాక్టీస్ ఉన్నాయి. కానీ ఈ రోజుకి నాకు ఆకలి లేదా దాహం లేదా అలసట ఎప్పుడు వస్తుందో కూడా కొన్నిసార్లు తెలియదు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సంబంధాలు కొనసాగించకపోయినందుకు నేను కారణాలు చెబుతాను.
సరైన ఆహారం తీసుకోకపోవడం, వ్యాయామం చేయకపోవడం నేను కారణాలు చెబుతాను. ప్రకృతిలో గడిపేందుకు లేదా ప్రతిరోజు ఆధ్యాత్మిక సాధన చేయడానికి సమయం కేటాయించను నేను తప్పుగా భావించడం వల్లే నా దృష్టిని మరింత అవసరమైన విషయాలపై పెట్టాలి. ఈ వ్యక్తిగత అనుభవాన్ని మీతో పంచుకోవడం వల్ల చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ట్రామా నుంచి ఎవరూ తప్పించుకోలేరు. అది అందరినీ ప్రభావితం చేస్తుంది. సంపద, ప్రతిష్ట, ప్రాముఖ్యత, సంబంధితత కోసం చేసే ప్రయత్నం అన్ని పరిణామాల పట్ల భయంతో ప్రేరేపించబడతాయి. ఇవి మన నమ్మక వ్యవస్థకు భారంగా మారాయి. నిజానికి ఈ ఉచ్చులో పడకుండా ఉండేందుకు నేను ప్రతిరోజు నేను చేస్తున్న దాన్ని జాగ్రత్తగా ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి మీరు మీ జీవితాన్ని చురుకుగా విశ్లేషించేందుకు ఉపయోగించగల కొన్ని సాధనాలను మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నించబోతున్నాను. తద్వారా మీరు అవగాహనను పెంచుకోగలుగుతారు. ముందుగా ఏదైనా ట్రామాటిక్గా ఉందో లేదో తెలుసుకోవడానికి కొన్ని మార్గాలు ఇవే. అది మీను పరిమితం చేస్తుంది, కుదించేస్తుంది, అనుభూతి చెందే, ఆలోచించే, నమ్మే లేదా మీను వ్యక్తీకరించుకునే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. నిస్పృహలోకి జారిపోకుండా బాధను అనుభవించడాన్ని లేదా దయతో దాన్ని చూడడాన్ని తగ్గిస్తుంది. మీరు భయం, దుఃఖం, నొప్పి వలన పూర్తిగా మునిగిపోకుండా ఉండేందుకు అది మిమ్మల్ని పని లేదా బలవంతపు స్వీయాశ్వాసన, స్వీయోత్తేజన వంటి అలవాట్లలోకి తప్పించుకునేలా చేస్తుంది. మీరు అంగీకారం పొందేందుకు లేదా మీ ఉనికిని న్యాయపరిచేందుకు మీరు గొప్పగా చూపించుకోవడం లేదా పూర్తిగా తక్కువగా చూపించుకోవడం చేయాల్సిన అవసరం మీకు కలుగుతుంది. మీరు కృతజ్ఞతను అనుభవించడంలో లేదా జీవితం అందమైనదని, ఆశ్చర్యకరమైనదని గుర్తించడంలో లోపం కలిగి ఉంటారు. ఇప్పుడు రెండవది, ట్రామా అనుభవించిన వ్యక్తి ఎలా ప్రవర్తిస్తారు? చాలామంది తమ అవసరాలను పట్టించుకోకుండా ఇతరుల భావోద్వేగ అవసరాల పట్ల ఆటోమేటిక్గా, బలవంతంగా శ్రద్ధ చూపుతారు. అలాగే వారు సామాజిక పాత్రలు, బాధ్యత, విధి పట్ల గట్టి గుర్తింపును కలిగి ఉంటారు. చాలామంది తమ స్వీయ విలువను ఇతరులకు ఇవ్వడం, సహాయం చేయడంలోనే ఉందని నమ్మకంతో అధికంగా పనిచేస్తారు, అనేక పనులు ఒకేసారి చేస్తారు లేదా హైపర్ రెస్పాన్సిబుల్గా ఉంటారు. అలాగే వారు ఆరోగ్యకరమైన స్వీయ రక్షణ కోపాన్ని, ఆగ్రహాన్ని అణిచివేస్తారు. నేను నా రోగులందరికీ చెబుతాను, మీరు కొంచెం కఠినంగా ఉండాలి. వారు ఇతరుల భావోద్వేగాలకు వ్యక్తిగత బాధ్యతను అనుభవిస్తారు, ఎవరినీ నిరాశపరచకూడదనే భావన కలిగి ఉంటారు. ఇవి అన్నీ ప్రాథమికంగా ఒక పిల్లవాడు ఎలా ప్రవర్తిస్తాడో దానికి విరుద్ధంగా ఉంటాయి. ఉదాహరణకు, కొత్తగా పుట్టిన శిశువులు తమ భావాలను వ్యక్తపరిచే విషయంలో ఏమాత్రం పట్టించుకోరు. వారు కేవలం ఏడుస్తారు, రెండుసార్లు ఆలోచించరు కూడా. కానీ దురదృష్టవశాత్తు ఈ రకమైన అణిచివేత ప్రవర్తన నమూనాలు ఈ సంస్కృతిలో కేవలం సాధారణంగా మాత్రమే కాకుండా ప్రశంసించబడతాయి కూడా. చాలామంది ఈ లక్షణాలను బలమైన, ప్రశంసనీయమైన గుణాలుగా భావిస్తారు, బలహీనతలుగా కాదు. వీటికి వారు దయ, గౌరవం, శ్రమ, మానవత్వం, ఉదారత వంటి పేర్లు పెడతారు. కానీ వాస్తవంగా ఈ లక్షణాలను ప్రదర్శించే వ్యక్తిలో గొప్ప త్యాగం జరుగుతుంది.
కాబట్టి మీరు కూడా నాతో కలిసి ఈ ప్రక్రియలో భాగస్వామ్యం కావాలని ఆహ్వానిస్తున్నాను. సహజంగా సంపూర్ణత వైపు ప్రయాణించేందుకు ట్రామా, స్వీయ విభజన, మీ నిజమైన స్వభావంలోని భాగాల నుండి దూరం అవడం మీ జీవితం మరియు ఆరోగ్యంపై ఎలా ప్రతికూల ప్రభావం చూపుతుందో అన్వేషించేందుకు, అలాగే దీన్ని మార్చేందుకు మీరు ఏమి చేయవచ్చో తెలుసుకోవడానికి. మీరు కోల్పోయిన మీ స్వంత భాగాలను తిరిగి పొందాలని, ఇంకా మీ జీవితంలో సంపూర్ణత పూర్తిగా అనుభవించని లేదా సాకారం కాలేని ప్రాంతాలను కనుగొనాలని నేను కోరుతున్నాను. దీన్ని సాధించడానికి మీరు ప్రతి క్షణం కూడా దీనికోసం కట్టుబడి ఉండాలి. అందుకే మనం లోతుగా వెళ్ళి ఈ అన్నింటినీ తెలుసుకుందాం. ట్రామా మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అవగాహన కలిగించేందుకు మేము కొన్ని సాధనాలు మరియు వ్యాయామాలను రూపొందించాము. ముందుగా కొంత నేపథ్యం చెప్పాలి. మొదటిగా, మీకు ఒక సమస్య ఉందని తెలుసు లేదా అనుమానం ఉంది. ఉదాహరణకు మీకు వాపు, జీర్ణక్రియలో లోపం లేదా ఆటోఇమ్యూన్ వ్యాధి ఉండవచ్చు. తర్వాత ఇది సమస్యగా ఎందుకు మారిందో మీకు తెలుసు, ఎందుకంటే మీరు నిజమైన పరిణామాలను అనుభవిస్తున్నారు. ఇది సమస్యగా ఎలా మారిందో కూడా మీకు తెలుసు. బహుశా మీరు కొన్ని నమ్మకాలు మరియు దృష్టికోణాలను కలిగి ఉండి వాటి వల్ల మీరు కొన్ని జీవిత నిర్ణయాలు తీసుకున్నారా? మూడవది ప్రశ్న ఏమిటంటే, దీని గురించి మీరు ఏమి చేయగలరు? ఇక్కడే మీరు చర్య తీసుకోకపోవడానికి లేదా మార్పు చేయకపోవడానికి కారణాలు పరిశీలిస్తారు, అవగాహనను మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తారు. అలాగే మీరు ఒక మెంటర్ లేదా కోచ్తో కలిసి పనిచేయవచ్చు. సరే, ఇది చాలా విషయాలు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఒకటి చెప్పాలి, ఇటీవల నేను ఒత్తిడి, ట్రామా మరియు ప్రతికూల భావోద్వేగ స్థితులు ఎలా శరీరంలో వాపు మరియు సోరియాసిస్కు దోహదపడతాయో గురించి చాలా చదవడం ప్రారంభించాను. మనసంత్రము రోగనిరోధక క్లినిక్లో సభ్యులు తమ జీవితాల్లో ఈ అంశాలపై అవగాహన పెంచుకోవడానికి ప్రత్యేక దృష్టి పెట్టడం ఎంతో విలువైనదని నేను భావించాను. ఈ విషయాన్ని బలంగా ప్రోత్సహించే రచయితల్లో ఒకరు కెనడియన్ వైద్యుడు గాబోర్ మేట్. అందుకే మేము ఇటీవల మనసాంత్రము రోగనిరోధక క్లినిక్లో ట్రామా అవగాహన కోచింగ్ విభాగాన్ని జోడించాము, ఎందుకంటే ఈ అంశాలు నేటి రోజుల్లో మన నిర్ణయాలు, దృష్టికోణం, ప్రవర్తనపై ఎలా ప్రభావం చూపుతాయో గుర్తించడం చాలా ముఖ్యం. సోరియాసిస్ నుంచి అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించాలంటే దీర్ఘకాలిక ఫలితాలను అందించే నమ్మదగిన విధానాన్ని కలిగి ఉండటం అవసరం. దీన్ని సాధించడానికి ఏకైక మార్గం అవగాహనను పెంచుకోవడమే. ఎప్పటిలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే దయచేసి నాకు లైక్ ఇవ్వండి మరియు ఫాలో అవ్వండి. అలాగే మీరు తెలుసు ఎవరికైనా ఒత్తిడి లేదా ఎగ్జిమా సమస్యలు ఉంటే ఈ వీడియోను వారితో పంచుకోండి. చివరగా నా ఇతర వీడియోలను కూడా చూడండి. ఇందులో విజయకథలు ఈ ఛానల్లో లేదా mdclinic.comలో ఉన్నాయి.